నమస్కారమ్మా, సాయం చేయండి అమ్మా, సాయం చేయండి అమ్మా.
ఓకే ఓకే,
తప్పకుండా నేను చేసిన అనుభవం ఉంది కాబట్టి దాని నుంచి గ్యారంటీ
అవకాశం ఉన్నందుకు 99% ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చారు.
లోపల అక్కడ ఓపెన్ ఏరియా
చెప్పారులే.
తప్ప నేను ఏదో చేస్తానమ్మా. సాయం చేసి పెట్టండి, సాయం చేసి పెట్టండమ్మా. నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను, సైకిల్ గుర్తుకి మీకు తప్పకుండా సేవ చేస్తాను. మీ చెరువులు పట్టాలు అవన్నీ తప్పకుండా చేస్తాను.
వర్షాకాలం అంతా కంగారు పడే పని ఉండదు. అది దానికి ఈఎంఐ కట్టాను. ఇప్పుడు మొన్న జనవరి నుంచి స్టార్ట్ అయింది బ్యాంక్ కూడా.
తెలుసు, నేను మొన్న గడప గడప చేసాను ఆ పార్టీలో
ఇవాళ అవకాశం వచ్చింది, చాలా దగ్గరలో ఉంది. 43 రోజుల్లో అవకాశం కనిపిస్తుంది. గారిని గెలిపించుకుంటే మన నూజివీడు నియోజకవర్గానికి మళ్ళీ పాలడి వెంకట్రావు గారి మంత్రి తర్వాత నియోజకవర్గానికి మంత్రి అవుతాడని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. మీ అందరికన్నా ఇక్కడ సారథి గారితో నాకు వ్యక్తిగతంగా చాలా, ఇద్దరం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము. అప్పుడు 2004లో టికెట్ కోసం ఆంధ్రరత్న భవన్కి వెళ్ళినప్పుడు కృష్ణ అప్పుడు ఆయన ఇక్కడున్న పేద వ్యక్తుల గురించి ఆ రోజున మాతో చెప్తున్న జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు ఉమ్మడి అభ్యర్థిగా పార్థసారథి గారిని నిర్ణయించడం జరిగింది. మనందరం గెలిపి చెందిన వ్యక్తి, లేని వాళ్ళు ఏ రకమైన పరిస్థితిలో ఉన్నారో అనేది తెలుసు. కాబట్టి మీ అందరికీ చూడండి, రోడ్లు అనేవి ఎట్ట ఉన్నాయో ఏది ఉన్నాయో ఏపీ స్టేట్లో. కానీ సారథి గారు మనకి చాలా ప్రామిస్ చేశారు. నేను నూజివీడు నియోజకవర్గ ప్రజలకి పెద్ద పాలేరుగా పనిచేయడానికి సిద్ధం. మీరు నా దగ్గరికి సమస్య, నాకు ఈ సమస్య ఉంది, నా వార్డులో ఈ సమస్య ఉంది, లేదు నాకు ఈ పర్సనల్ గా నాకు ఈ సమస్య ఉంది.
తిరిగిపోయి ఒక్క నిమిషం అమ్మా, రాసిస్తాను. లాస్ట్ లో మాట్లాడమ్మా, నేను మాట్లాడేపడమ్మా, తర్వాత మాట్లాడు. ఓకే, అయిపోయిందా? ఓకే ఓకే, కృష్ణకుమార్ గారు వదిలేసేయండి, కృష్ణకుమార్ గారు వదిలేసేయండి. ఇప్పుడు అదే అమ్మా, ఏ మామగారు వదిలేసేయండి. కూర్చోమ్మా, కూర్చో, ఇక్కడికి వచ్చి కూర్చో. సరే, నువ్వు చెప్పిందంతా నాకు అర్థమైంది తల్లి, నువ్వు వచ్చి కూర్చో. పోతే వీళ్ళంతా ఉన్నట్టు గ్రామ వార్డుల్లో కూడా ఇంతమంది తయారు చేస్తారు. మీరు నేనేమిచ్చింది పక్కన వదిలిపెట్టేసేయండి, నేనేమిస్తాను పక్కన పెట్టేసేయండి. ప్రతి 5 సంవత్సరాలు, ప్రతి 5 సంవత్సరాలకి మేము వస్తాం మీ దగ్గర.
రాజస్థాన్ వెళ్ళమ్మా, రాజస్థాన్ వెళ్ళు.
నేనుండి మిమ్మల్ని గెలిపిస్తాను. అర్థమైందా? నేనుండి మీకు గెలిపిస్తాను. నాని గారు ఇంటికి 1000 రూపాయలు చొప్పున కాగితాలు తీసుకెళ్లి హైదరాబాద్ లో వచ్చి తీసుకొస్తాము. కాగితాలు అక్కడ ఉండి కోర్టులో మేము తీసుకొస్తాం. ఇచ్చారా అందరికి 1000 రూపాయలు ఇచ్చారా? మాట్లాడే నోటు లేదా మీకు? ఇంటికి 1000 రూపాయలు.
తీసుకున్నారండి మీరునే. ఇప్పుడు ఏమైనా వెనకాల నుంచి కాదు
కృష్ణాయిలు భోజనం
మీరు ఇప్పుడు సరే, ఇప్పుడు మీరు నా మీదకి ఎందుకు? నేను చెప్పేది ఒక నిమిషం డబ్బా. సరే జరిగింది కదా, వ్యక్తులు కూడా అదే జరిగింది కదా. మీరు ఏం చేశారు, మీరేం పోరాటం చేశారు? నేను ఓకే, ఆడుకున్నారు కదా, మీరు ఆడుకున్నారు, మీరు బంతులాగా తయారయ్యారు, మీరు ఆడుకున్నారు కదా, ఆడుకున్నారు కదా, వదిలేసా, ఇంకా వదిలేసాయి.
దర్యా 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 చెప్పేసావయ్యా. దర్యా, దర్యా, నాగరాజు నాగరాజు, దర్యా. ఇప్పుడు సారథి గారు మాట్లాడిన మాటలు మీరు అర్థం చేసుకోవాలా? ఇను ఇను, నేను ఫస్ట్ నేను చెప్పేది ఇను. సారథి గారు చెప్పేది ఇద్దరు తోడు దొంగలయ్యి ఇవాళ.
నేను చెప్తాను. ఓకే, ఏ దర్యాబాయ్, ఏ దర్యాబాయ్, నేను చెప్పేది బా. ఓకే, ఒక నిమిషం ఉండు. ఓకే, నేను మాట్లాడతాను. Telugu Desam party MLA, YCP ఎమ్మెల్యేగా అసలు నువ్వు సమాధానం అక్కర్లేదు నాకు, మాట మాటకి సమాధానం చెప్పకు. నువ్వు చెప్పింది అర్థమైపోయింది నాకు, నేను నీకు దాన్ని చెప్తున్నా. ఎమ్మెల్యే వైసీపీ ఎమ్మెల్యే గారు కదా, ఎప్పుడు అసెంబ్లీలో గొడవ చేశాడా? ఎందుకు చేయలే, ఎందుకు చేయలే? అరే జనాలు సమాధానం మైండ్ లో ఏదో పెట్టుకుని మాట్లాడాలంటే నేనేం మాట్లాడను. నువ్వు ఒక నూజివీడు రూపురేఖలు ఏమన్నా మారినాయా ఒకసారి మీకు మీరే బేరీజు చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. వీళ్ళిద్దరు కూడా తోడు దొంగల్లాగా ఆయనకి ఏదైనా వస్తే ఈయనకి కొంత, ఈయనకు ఏదైనా వస్తే ఆయనకు కొంత అనే షేరింగ్ బేసిస్ మీద పనిచేసారు తప్పితే ఎవరు కూడా ఈ నియోజకవర్గ సమస్యలు ఏమిటి, ఈ నియోజకవర్గ పేద ప్రజల అవసరాలు ఏమిటి, వాటి మీద పట్టించుకున్న పాపాన పోలేదని ఈ నెల రోజుల్లో నాకు అర్థమైందని చెప్పేసి మనం చేస్తాను. ఉదాహరణకి ఇది చెరువు పోరంబోకు అంటున్నారు.
చెరువు పోరంబోకు సాధారణ పరిస్థితుల్లో పట్టాలు ఇవ్వకపోవచ్చు, కానీ దీన్ని క్యాబినెట్కి తీసుకువెళ్ళి క్యాబినెట్ అప్రూవల్తో పట్టాలు ఇస్తానికి అవకాశం ఉంది. మరి శాసనసభ్యుడిగా ఉన్న వ్యక్తి 100 సార్లు నేను సీనియర్ అని చెప్పుకుంటే సరిపోదు కదా. ప్రభుత్వంలో ఏమి మార్గాలు ఉన్నాయి, ఏ మార్గం ద్వారా పేద ప్రజలకి మేలు చేయొచ్చు అనే ఒక ఆలోచన లేకోకుండా ఎంతసేపు దివాణంలో ఎవరైతే నాకు అన్యాయం జరిగింది అన్యాయం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నాడో ఆయన 5 సంవత్సరాల అధికారంలో ఉన్నాడు. అధికారంలో ఉన్నప్పుడు ఒక కొట్టు ఓపెన్ చేసుకుని ఏదో సరుకులు ఓపెన్ చేస్తాం మోస్తాం తప్పితే మీరు చేసింది ఏమిటి? ఈ నియోజకవర్గంలో ఏ సమస్య పరిష్కరించడానికి మీరు పోరాటం చేశారు, లేదా ఏ వర్గం యొక్క హక్కులు కాపాడటానికి మీరు ప్రయత్నం చేశారు చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి భావిస్తా ఉన్నాను. ఇందాక నానిగారు అంటున్నారు అసలు డివైడర్ లేని రోడ్డు ఉందా అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. మరి ఎందుకు నిర్మించలేదు? డ్రైనేజీలు కేంద్ర ప్రభుత్వం నుంచి పథకాలు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఇదో కారణం దొరికింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎవరు కూడా రోడ్లు డ్రైన్లు అడగొద్దని చెప్పేసి ప్రజలు కూడా మెంటల్గా ప్రిపేర్ అయిపోయారు, వాళ్ళు చేయరు అని చెప్పేసి. కానీ కొన్ని కేంద్ర ప్రభుత్వ పథకాలు ఉన్నాయి. ఒకవేళ శాసనసభ్యుడు ఇంట్రెస్ట్ గా ఉండి చేయాలని తాపత్రయం ఉంటే ఎంపీ గారి ద్వారానో లేకపోతే ఆయన వెళ్ళేసి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి ఇవన్నీ చేసుకుంటానికి అవకాశం ఉంది. డ్రైన్లు కానీ రోడ్లు కానీ ఎందుకు చేయలేదని చెప్పేసి అడుగుతా ఉన్నాను. మా నియోజకవర్గానికి దాదాపు 62 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ప్రతి ఇంటికి కూడా ఉచితంగా 27,000 మందికి ఉచితంగా మంచినీరు ఇచ్చే పథకాన్ని తీసుకొచ్చాం. సో అదేవిధంగా 30 కోట్లతో డ్రైనేజీలు బాగు చేస్తానికి తీసుకొచ్చాం. మరి ఆ విధంగా ఎందుకు ప్రయత్నం చేయలేదని మీరు ప్రశ్నించాలని చెప్పేసి మనం చేస్తాం. ఎందుకంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు, నాన్ లోకల్ నాన్ లోకల్, నువ్వు లోకల్ అయ్యి ఏం పొడి చేసావని చెప్పేసి మీ సమాధానం చెప్పండి ప్రజలకి. అప్పుడు నేను నాన్ లోకల్ లోకల్ మాట్లాడదాం. లోకల్ గా ఉన్న నువ్వు ఇక్కడే పుట్టావో లేకపోతే ఎక్కడో పుట్టి ఇక్కడికి వచ్చావో నాకు తెలియదు, కానీ ఇక్కడే ఉండే నువ్వు ఏం చేసావు ఈ నియోజకవర్గానికి? ఈ నూజివీడు నియోజకవర్గ రూపురేఖలు మారుస్తానికి కానీ లేకపోతే ఈ నియోజకవర్గ మున్సిపాలిటీలో ఉన్న ప్రజలకి కొంచెం సౌకర్యం ఏర్పాటు చేస్తానికి ఏం ప్రయత్నం చేసావో సమాధానం చెప్పేసేమని అడుగుతా ఉన్నా నేను. ఈరోజు పెద్ద వయసు వచ్చింది, వాళ్ళ అబ్బాయి ఓ రెచ్చిపోతా ఉన్నాడు, ఎవరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరు ఇంట్లో కూర్చున్నారు, ఎవరు కాఫీ తాగారు అని ప్రశ్నిస్తున్నావే, వేగులు పెట్టుకుని సమాచారం సేకరిస్తున్నావే. అదే వేగుల్ని 5 సంవత్సరాలు పెట్టుకుని ఈ 13వ వార్డులో ఎవరి 10వ వార్డులో ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? మంచినీళ్ళు ఉన్నాయా, డ్రైనేజ్ ఉందా అని వేగులు పెట్టుకోపోయావు. వాటికి కాదు, నీకు కావాల్సిన దోపిడీ. ఎక్కడ పొలాలు ఉన్నాయి, ఎక్కడ అడవి భూములు ఉన్నాయి, లేదా ఎక్కడ పట్టా భూములు ఉన్నాయి, ఎక్కడ అసైన్మెంట్ భూములు ఉన్నాయి, ఎట్లా దోసేయచ్చు. నేను ఇందాక నిన్న కాట్రేనిపాడు వెళ్తే చెప్తా ఉన్నారు, అసైన్మెంట్ చేశారు దళితులకి బీసీలకి అందరికీ భూములు చేస్తే వాటిని లాగేసుకుంటానికి రెవెన్యూ రికార్డులు మార్చేశారు. నాకు చాలా ఆశ్చర్యం ఏంటి తెలుసా, నేను కూడా ఎమ్మెల్యే చేశాను, నా దగ్గర ఎంఆర్ఓలు ఎస్ఐ ఉన్నారు. ఈ విధంగా పనిచేస్తారని నేను ఎప్పుడు ఊహించను.
ఎప్పుడు ఫోన్ చేస్తే ఎస్ఐ గారు కొద్దిగా మావాడు వచ్చాడు, కొద్దిగా న్యాయం చేసి పెట్టండి అని చెప్పి చెప్పంగానే, ఏ అతని మీద కేసు పెట్టరా, అతని మీద SC ST case పెట్టు, అతను లోపల ఏంటే పని చేస్తారని నేను ఇప్పుడు దాకా ఊహించలా. మరి నా చేతకాంతనమా లేకపోతే ఏంటో నాకైతే అర్థం కాల. ఎంఆర్ఓలు రికార్డులు కూడా రాత్రి రాత్రి మార్చేశారు. ఈ రోజు కంప్యూటర్లు కనపడతాయి, ఈ భూములు పలానా దుర్గా ప్రసాద్ గారి, ఈ భూములు పలానా అన్ని నాని గారి, రాత్రి రాత్రి చంటి నాని గారు అనుకుంటే మొత్తం కంప్యూటర్ కనపడతాం మానేస్తుంది. మళ్ళీ అది తెర మీదకి వచ్చేసరికి దుర్గా ప్రసాద్ పేరులో సాయిబు గారి పేరు ఉంటది, నాని గారి దాంట్లో నా పేరు ఉంటది. ఇక మనం కొట్టుకోవాలి. కొట్టుకునేటప్పుడు నేను అరే మాట మాటకి సమాధానం చెప్పొద్దన్నా, కానప్పుడు నువ్వు చెప్పు.
ఏ కార్యకర్త కాదండి, ఏ కార్యకర్త కాదండి.
ఒక బాధ్యత కలిగిన శాసనసభ్యుడు ఏం చేయాలి? ఓకే, తెలుగుదేశం పార్టీ చేయలేదని అన్నావు నువ్వు, ఓకే కొంచెం ఒప్పుకుందాం చేయలేదని. చేయనప్పుడు నీకు అసెంబ్లీ ఒక మార్గం ఉంటది, లేదా పత్రికలు ఒక మార్గం ఉంటాయి. ఎప్పుడన్నా అసెంబ్లీలో స్పీకర్ గారి దగ్గర టైం తీసుకుని మా నియోజకవర్గంలో అవకాశం ఉన్నా కూడా ప్రభుత్వం చేస్తలేదు, మా ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు అని ఎమ్మెల్యే గారు ఎప్పుడైనా మాట్లాడారా? ఒకసారి చెప్పు.
లేదు
లేదు కదా. మరి ఇంకేంటి?
లేదు,
సరే, ఇప్పుడు ఏదో నాకు అన్యాయం జరిగిందనే వ్యక్తి ఆ రోజు అధికారంలో ఉన్నాడు. అధికారంలో ఉన్న వ్యక్తి ఎప్పుడైనా సరే మిమ్మల్ని 10 మంది కూడగట్టుకుని ఓ 2 కార్లు వేసుకుని చంద్రబాబు నాయుడు గారి దగ్గరకో టికెట్ కోసమో లేకపోతే దానికోసం తిరిగాడు కదా. అట్లాగే మీ 10 మందిని ఎక్కించుకుని కారు, ఏమంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఇది చాలా ఇబ్బందిగా ఉందండి, ఇది చేయాలండి, ఇది చాలా నష్టపోతున్నారండి అని చెప్పేసి ఇప్పుడు ప్రయత్నం చేశాడా? నువ్వు అన్నావే బంతి ఆడుకుని ఇద్దరు కూడా ఈ రోజు వస్తున్నారు మీ ముందుకి.
చేయలేదు చేయలేదు.
వాళ్ళు అడుగు, నేను ఇంకా ఆడలా ఆట.
మీరు
ఓకే, ఒక నిమిషం. నేను ఏ ధైర్యంతో చెప్తున్నానంటే, నేను నా నియోజకవర్గంలో పేరుతో సహా చెప్పా, సార్ అబద్ధం చెప్పాడు నిజం చెప్పాడని రేపు కారు కట్టిస్తాను నేనే, నువ్వు వెళ్ళి అడిగిరా ఎక్కడ చేయించాను కూడా నేను చెప్తా, చెరువు భూములకి ఎక్కడ ఇప్పించాను కూడా నేను నీకు చెప్తా, వెళ్ళి తెలుసుకురా. అది వాస్తవం అయితే నువ్వు నమ్ము, లేకపోతే మళ్ళీ చెప్పేసి ఈడంతా ఈడు ఎదవా, ఈడు ఓట్లు అబద్ధాలు చెప్పాడు చెప్పి ప్రచారం చేయ నువ్వు. ఓకే, ఎందుకంటే సమాధానం అక్కర్లేదు నీకు. సరే,
సార్ మీరు చెప్పారు, మీరు చెప్పిందంతా నేను కాదంటలేదు. నేను మీరు చేపించారు చేపిలేదో మాకైతే తెలవదు.
ఏమంటున్నా అదే తెలియదు ఆ మాట వద్దు.
సరే సరే సార్, మీరు చేపించారు, మేము చెప్పేది నేను చెప్పేది
మళ్ళీ నీ కారు కట్టిస్తా, నేను కారు కట్టిస్తానా?
చెప్పేది పూర్తిగానండి. మీరు చేపించారు చేపిలేదు అన్న మాట కాదండి.
మాట్లాడితే ఏమన్నా వస్తుందా ఇక్కడ?
మీరు చేపిలేదని నేను అంటలేదు. ఇక్కడ మీరు చేపించే అవకాశం ఉండి కూడా మాకు ఇక్కడ ఏ ప్రభుత్వము సహకరించట్లేదు. వీళ్ళని అడిగితేనేమో వాళ్ళు అడ్డుపడుతున్నారు అంటున్నారు, వాళ్ళని అడిగితేనేమో మీ పదవిలో ఉన్న వాళ్ళు వాళ్ళు చేయాలి అంటున్నారు అని చెప్పి మాకు సమాధానం అదేనండి.
ఆ ఇద్దరు రేపు మీ ముందుకు వస్తున్నారు, చెప్పు సమాధానం. ఆ ఇద్దరు వస్తారు కదా, అప్పుడు నా దగ్గర కాదు ఇంత కష్టపడాల్సింది నువ్వు.
నిన్న వచ్చారు సార్.
అవునండి, మీరు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి వచ్చారు కాబట్టి ఆ విధంగానే మీకు తెలియజేస్తున్నాను.
వ్యక్తులప్పుడు ఎస్, ఓకే, రైట్
అంతకు మించి తప్ప మీకు పోట్లాడదాం మీరు చేయలేదు అని అనేది నేను చెప్పట్లేదు.
తప్పులేదు తెలియజేయటం వరకు.
మీకు మీ సిచ్యువేషన్ లో మీ దగ్గరికి తేవాలన్న ఉద్దేశంతోనే మాట్లాడుతున్నాను.
రైట్, నాకు అర్థమైంది. Right, మీ ముందుకు రాబోతున్నారు.
Okay, thank you.
ఈ ప్రశ్నలన్నీ కూడా అక్కడ అడిగితే బాగుంటుందని చెప్పేసి మనం చేస్తాను. నాకు చేసిన అనుభవం ఉంది కాబట్టి చెరువుల్లో కొన్నిసార్లు దానికి కూడా రాదు. ఒక్కోసారి అది రానప్పుడు మేము ముందుకు వచ్చి చెప్పేసేయాలి ఇది అవ్వదని, అంతేగాని మళ్ళీ మిమ్మల్ని మభ్య పెడతానికి నేను ప్రయత్నం చేయను. ఒకవేళ రాజ్యాంగ ప్రకారం సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారం కనుక రాకపోతే అది కూడా మీకు చెప్తాను నేను. కానీ నేను చెరువుల దాంట్లో చేసిన అనుభవం ఉంది. గోకులమ్మ చెరువు అని పేరు, దానికి పట్టాలు కూడా ఇచ్చాము. ఇప్పుడు జగనన్న కాలనీస్ కూడా ఇచ్చారు ఆ రోజు క్యాబినెట్ ఉండబట్టి. మరి అక్కడ ఇచ్చినప్పుడు ఇక్కడ ఎందుకు ఇవ్వలేకపోయారో మరి ఎమ్మెల్యే గారు మీరు అడగండి, ఆయన సమాధానం చెప్తారని చెప్పేసి మనం చేస్తాను. ప్రకారం సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారం ఏ మే మాత్రం అవకాశం కూడా నేను చేపించే బాధ్యత నాదని చెప్పేసి నువ్వు చెప్పింది అర్థమైపోయింది నాకు. నేను నీకు దాన్ని చెప్తున్నా. ఎమ్మెల్యే వైసీపీ ఎమ్మెల్యే గారు కదా, ఎప్పుడు అసెంబ్లీలో గొడవ చేశాడా? ఎందుకు చేయలా?
చేశారో లేదో మాకైతే మేము వెళ్ళాం కదండి.
ఎందుకు చేయలా? అరే జనం సమాధానం మైండ్ లో ఏదో పెట్టుకుని మాట్లాడాలంటే నేనేం మాట్లాడను. నువ్వు ఒక నూజివీడు రూపురేఖలు ఏమన్నా మారినాయా ఒక్కసారి మీకు మీరే బేరీజు చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. వీళ్ళిద్దరు కూడా తోడు దొంగల్లాగా ఆయనకి ఏదైనా వస్తే ఈయనకి కొంత, ఈయనకు ఏదైనా వస్తే ఆయనకు కొంత అనే షేరింగ్ బేసిస్ మీద పనిచేసేటప్తే ఎవరు కూడా ఈ నియోజకవర్గ సమస్యలు ఏమిటి, ఈ నియోజకవర్గ పేద ప్రజల అవసరాలు ఏమిటి, వాటి మీద పట్టించుకున్న పాపాన పోలేదని ఈ నెల రోజుల్లో నాకు అర్థమైందని చెప్పేసి మనం చేస్తాను. ఉదాహరణకి ఇది చెరువు పోరంబోకు అంటున్నారు. చెరువు పోరంబోకు సాధారణ పరిస్థితుల్లో పట్టాలు ఇవ్వకపోవచ్చు, కానీ దీన్ని క్యాబినెట్కి తీసుకువెళ్ళి క్యాబినెట్ అప్రూవల్తో పట్టాలు ఇస్తానికి అవకాశం ఉంది. మరి శాసనసభ్యుడిగా ఉన్న వ్యక్తి 100 సార్లు నేను సీనియర్ అని చెప్పుకుంటే సరిపోదు కదా. ప్రభుత్వంలో ఏమి మార్గాలు ఉన్నాయి, ఏ మార్గం ద్వారా పేద ప్రజలకి మేలు చేయొచ్చు అనే ఒక ఆలోచన లేకోకుండా ఎంతసేపు దివాణంలో కూర్చుని ఏసీలో కూర్చుని నూరా నూరా అని చెప్పేసి పిలిపించుకుని వాళ్ళకి కావాల్సిన మాటలు రెండు మాటలు చెప్పించుకుని పంపిస్తే అది ప్రజా జీవితం కాదని చెప్పేసి అంటా ఉన్నా నేను. అంటే జమీందారు గారు ఏ విధంగా అయితే మనస్తత్వం ఇదంతా నా జమీ అని చెప్పేసి అనుకుంటాడో, ఇప్పటికి కూడా అదే మనస్తత్వంలో ఉన్న వ్యక్తి ఈ పేద ప్రజలు పడుతున్న సమస్యల పట్ల ఏమీ అవగాహన లేకుండా, ఒకవేళ అవగాహన కానీ ఆ తాపత్రయం కానీ ఉంటే అసెంబ్లీలో అనేక సార్లు మాట్లాడడానికి ప్రయత్నం చేసేవాళ్ళు. అయ్యా మా నియోజకవర్గంలో ఈ విధంగా సమస్య ఉంది, ఎందుకంటే ఒక్కడే వెళ్ళినప్పుడు అధికారులు స్పందించకపోవచ్చు కొన్నిసార్లు. స్పందించినప్పుడు అన్నిటికంటే కూడా ఉన్నత స్థానం మనం ప్రజల సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తానికి అసెంబ్లీలో ఎప్పుడైనా సరే ఇగో మా నూజివీడు నియోజకవర్గంలో ఈ వార్డు 10వ వార్డులో చెరువులో ఇల్లు కట్టుకుని పక్కా గృహాలు నిర్మించుకుని పేదవాళ్ళు నివాసం ఉంటున్నారు. దాన్ని ఏదో ఒక రూపంలో వాళ్ళకి పట్టానో లేకపోతే పొజిషన్ సర్టిఫికెట్ ఇచ్చి కొంత ఆధారాన్ని భరోసాని కల్పించాలని చెప్పేసి ఎప్పుడో ప్రయత్నం చేశాడా అని చెప్పేసి చెప్తాను. నేను నా నియోజకవర్గంలో చేశాను. నేను గోగులమ్మ చెరువు అని లేకపోతే రకరకాల చెరువులు ఉంటే క్యాబినెట్ తీసుకెళ్లి క్యాబినెట్లో అప్రూవ్ చేయించి మొన్న పట్టాలు కూడా ఇప్పించామని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా జిల్లా పరిషత్ చెరువు ఉంటే ఈ ఒక సంవత్సరం క్రితం 40-50 మందికి పట్టాలు ఇప్పించి వచ్చాయని చెప్పేసి మనం చేస్తాం. అంటే నేను చెప్పేది ఏమిటంటే ఎమ్మెల్యే పదవి అనేది అలంకార ప్రాయమో లేకపోతే అధికార ప్రాయమో లేకపోతే మన అహంకారాన్ని చూపించుకునే పదవి కాదని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. అది ప్రజల జీవితం మీద ఒక కోరిక ఉండాలి, ప్రజలకు సేవ చేయాలని ఒక తాపత్రయం ఉండాలి. ఆ తాపత్రయం ఉన్న వాళ్ళ ద్వారానే మేలు జరిగింది తప్పితే ఇదేదో అహంకారం, అధికారం, పదవి అని భావించిన వాళ్ళతో కాదని చెప్పేసి భావిస్తా ఉన్నాను నేను. ఒకవేళ నిజంగా తాపత్రయం ఉంటే నా నూజివీడు ప్రజలకి మేలు చేయాలనే తాపత్రయం ఉంటే ఇటు ఈ సమస్యలన్నీ కూడా ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, వాళ్ళ అబ్బాయి కోసం, వాళ్ళ అబ్బాయి కాంట్రాక్ట్ల కోసం ఎన్నిసార్లు ముఖ్యమంత్రి గారిని కలిశారు? ఎప్పుడైనా ఒకసారి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఇదిగోండి చెరువు ఉందంటే తప్పకుండా చేసేవాడేమో. ఈయన కాకపోయినా అంత ముందు ఆయన రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసే మనిషి. అటువంటిప్పుడు ఎందుకు ప్రయత్నం చేయలేదని మీరు ప్రశ్నించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తున్నాం. ఈ రోజు ఎవరైతే నాకు అన్యాయం జరిగింది అన్యాయం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నాడో ఆయన 5 సంవత్సరాల అధికారంలో ఉన్నాడు. అధికారంలో ఉన్నప్పుడు ఒక కొట్టు ఓపెన్ చేసుకుని ఏదో సరుకులు ఓపెన్ చేస్తాం మోస్తాం తప్పితే మీరు చేసింది ఏమిటి? ఈ నియోజకవర్గంలో ఏ సమస్య పరిష్కరించడానికి మీరు పోరాటం చేశారు? లేదా ఏ వర్గం యొక్క హక్కులు కాపాడటానికి మీరు ప్రయత్నం చేశారు? చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి భావిస్తున్నాను. ఇందాక నానిగారు అంటున్నారు అసలు డివైడర్ లేని రోడ్డు ఉందా అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. మరి ఎందుకు నిర్మించలేదు? డ్రైనేజీలు కేంద్ర ప్రభుత్వం నుంచి పథకాలు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఇదో కారణం దొరికింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎవరు కూడా రోడ్లు డ్రైన్లు అడగొద్దని చెప్పేసి ప్రజలు కూడా మెంటల్గా ప్రిపేర్ అయిపోయారు, వాళ్ళు చేయరు అని చెప్పేసి. కానీ కొన్ని కేంద్ర ప్రభుత్వ పథకాలు ఉన్నాయి. ఒకవేళ శాసనసభ్యుడు ఇంట్రెస్ట్ గా ఉండి చేయాలని తాపత్రయం ఉంటే ఎంపీ గారి ద్వారానో లేకపోతే ఆయన వెళ్ళేసి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి ఇవన్నీ చేసుకుంటానికి అవకాశం ఉంది. డ్రైన్లు కానీ రోడ్లు కానీ ఎందుకు చేయలేదని చెప్పేసి అడుగుతా ఉన్నాను. మా నియోజకవర్గానికి దాదాపు 62 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ప్రతి ఇంటికి కూడా ఉచితంగా 27,000 మందికి ఉచితంగా మంచినీరు ఇచ్చే పథకాన్ని తీసుకొచ్చాం. సో అదేవిధంగా 30 కోట్లతో డ్రైనేజీలు బాగు చేస్తానని తీసుకొచ్చాం. మరి ఆ విధంగా ఎందుకు ప్రయత్నం చేయలేదని మీరు ప్రశ్నించాలని చెప్పేసి మనం చేస్తాం. ఎందుకంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు, నాన్ లోకల్, నాన్ లోకల్, నువ్వు లోకల్ అయ్యి ఏం పొడి చేసావని చెప్పేసి మీ సమాధానం చెప్పండి ప్రజలకి. అప్పుడు నేను నాన్ లోకల్ లోకల్ మాట్లాడదాం.
లోకల్ గా ఉన్న నువ్వు ఇక్కడే పుట్టావో లేకపోతే ఎక్కడో పుట్టి ఇక్కడికి వచ్చావో నాకు తెలియదు, కానీ ఇక్కడే ఉండే నువ్వు ఏం చేసావు ఈ నియోజకవర్గానికి? ఈ నూజివీడు నియోజకవర్గ రూపురేఖలు మారుస్తానికి కానీ, లేకపోతే ఈ నియోజకవర్గ మున్సిపాలిటీలో ఉన్న ప్రజలకి కొంచెం సౌకర్యం ఏర్పాటు చేస్తానికి ఏం ప్రయత్నం చేసావో సమాధానం చెప్పేసేయమని అడుగుతా ఉన్నా నేను. ఈరోజు పెద్ద వయసు వచ్చింది, వాళ్ళ అబ్బాయి ఓ రెచ్చిపోతా ఉన్నాడు, ఎవరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరు ఇంట్లో కూర్చున్నారు, ఎవరు కాఫీ తాగారు అని ప్రశ్నిస్తున్నావే, వేగులు పెట్టుకుని సమాచారం సేకరిస్తున్నావే. అదే వేగుల్ని 5 సంవత్సరాలు పెట్టుకుని ఈ 13వ వార్డులో ఎవరి 10వ వార్డులో ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? మంచినీళ్ళు ఉన్నాయా, డ్రైనేజ్ ఉందా అని వేగులు పెట్టుకోపోయావు. వాటికి కాదు, నీకు కావాల్సిన దోపిడీ. ఎక్కడ పొలాలు ఉన్నాయి, ఎక్కడ అడవి భూములు ఉన్నాయి, లేదా ఎక్కడ పట్టా భూములు ఉన్నాయి, ఎక్కడ అసైన్మెంట్ భూములు ఉన్నాయి, ఎట్లా దోసేయచ్చు. నేను ఇందాక కాట్రేనిపాడు, నిన్న కాట్రేనిపాడు వెళ్తే చెప్తా ఉన్నారు, అసైన్మెంట్ చేశారు దళితులకి, బీసీలకి, అందరికీ భూములు చేస్తే వాటిని లాగేసుకుంటానికి రెవెన్యూ రికార్డులు మార్చేశారు. నాకు చాలా ఆశ్చర్యం ఏంటి తెలుసా, నేను కూడా ఎమ్మెల్యే చేశాను, నా దగ్గర ఎంఆర్ఓలు ఎస్ఐ ఉన్నారు. ఈ విధంగా పనిచేస్తారని నేను ఎప్పుడు ఊహించను. ఎప్పుడు ఫోన్ చేస్తే ఎస్ఐ గారు కొద్దిగా మావాడు వచ్చాడు, కొద్దిగా న్యాయం చేసి పెట్టండి అని చెప్పాం కానీ, ఏ అతని మీద కేసు పెట్టరా, అతని మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టు, అతను లోపల ఏంటే పని చేస్తారని నేను ఇప్పుడు దాకా ఊహించలా. మరి నా చేతకాంతనమా లేకపోతే ఏంటో నాకైతే అర్థం కాల. ఎంఆర్ఓలు రికార్డులు కూడా రాత్రి రాత్రి మార్చేశారు. ఈ రోజు కంప్యూటర్లు కనపడతాయి, ఈ భూములు పలానా దుర్గా ప్రసాద్ గారి, ఈ భూమి.